కన్నప్ప మూవీ ద్వారా Mohan Babu మనవడి గ్రాండ్ ఎంట్రీ. మంచువారి కుటుంబం నుండి మూడవ తరం తెలుగు తెరకు పరిచయం కానుంది. తెలుగు సినీ పరిశ్రమలో కలెక్షన్ కింగ్ గా పేరుగాంచిన సినీ నటుడు Mohan Babu తన కెరీర్ తొలినాళ్లలో అనేక చిత్రాల్లో విలన్ గా నటించి మెప్పించి ఆ తరువాత కొన్ని దశాబ్దాలు అగ్రహీరోగా కొనసాగాడు. దాంతో ఆయన పెద్ద కొడుకు manchu vishnu, చిన్న కొడుకు మంచు మనోజ్, కూతురు మంచు లక్ష్మీ ప్రసన్న ఒకరి తరువాత ఒకరు సినీ ఇండస్ట్రీలోకి నటులుగా అడుగుపెట్టి తమకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును సొంతం చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఇటీవల Mohan Babu నిర్మాతగా మారి తన పెద్ద కొడుకు డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన కన్నప్ప చిత్రాన్ని వంద కోట్ల భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఈ చిత్రంలో తన మనవడు అనగా manchu vishnu కొడుకు అవ్రామ్ను ఒక కీలక పాత్ర ద్వారా తెలుగు తెరకు పరిచయం చేస్తున్నట్లు ఇటీవల manchu vishnu తన ట్విట్టర్ పోస్ట్ ద్వారా తెలియజేశారు. దీంతో ఇప్పుడు ఈ వార్త తెలుగు సినిమా ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the town గా మారింది. ఇక ఆ పోస్ట్లో manchu vishnu ఇలా పేర్కొన్నారు. నా జీవితంలో కన్నప్ప సినిమాకి ఎంతో ప్రాధాన్యత ఉంది. నా కుమారుడు అవ్రామ్ కీలక పాత్రలో నటించటం నాకు గర్వకారణం. మా కుటుంబం యొక్క మూడు తరాల కలయికతో వస్తున్న ఓ అరుదైన చిత్రమిది. మా కుటుంబంలో ఓ కొత్త అధ్యాయానికి ఈ చిత్రం నాంది పలకబోతోంది అంటూ manchu vishnu ఆ పోస్ట్లో రాసుకొచ్చి తన కొడుకు అవ్రామ్తో తీయించుకున్న ఓ క్యూట్ పిక్ ను ట్విట్టర్లో షేర్ చేశారు. దీంతో ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది.